ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల వెలువడిన ఎన్నికల ఫలితాలలో ఆమదాలవలస నియోజకవర్గం ఎన్డీఏ కూటమికి చెందిన కూన రవికుమార్ గెలుపొందడంతో లక్ష్ముడుపేట గ్రామంకి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మురళి, కోటి, రాజు ఆమదాలవలస నుంచి సింహాచలంలో వెలిసిన శ్రీ వరలక్ష్మి నరసింహస్వామి దర్శనానికి కాలినడకన నడుచుకుంటూ వెళ్తున్నామని అని చెప్పారు. సుమారుగా మూడు రోజులు వారు ప్రయాణం మొదలుపెట్టి అవుతుంది అని అన్నారు.
జై తెలుగుదేశం, జై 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 తెలుగుదేశం.
జై తెలుగుదేశం. జై జై తెలుగుదేశం.
మన కూన రవికుమార్ అన్న గెలిస్తే ఆమదాలవలస మండలం లక్ష్మీపేట గ్రామం నుంచి సింహాచలం పాదయాత్ర చేస్తామని మేము మొక్కుకున్నాం.
జై తెలుగు. ఆ, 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 ఆ.
అందువలన ఈ పాదయాత్ర చేస్తున్నాం. మన కూన రవికుమార్ అన్న మరింత అభివృద్ధికి వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఈ పాదయాత్ర ఈ పాదయాత్ర కూన రవికుమార్ అన్న ఎమ్మెల్యే అవుతాడని మొక్కుకున్నాం కాబట్టి ఈ పాదయాత్ర చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.